గుంటూరులో ఉన్న కొత్త శాఖ డిపాజిట్లు, గృహ రుణాలు, బంగారు రుణాలు, సెక్యూర్డ్ మరియు అన్సెక్యూర్డ్ వాహన రుణాలు, ఎంఎస్ఎంఈ రుణాలు, వ్యవసాయ రుణాలు వంటి విస్తృత శ్రేణి బ్యాంకు ఉత్పత్తుల మరియు సేవలను అందించనుంది. జన స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఎండి మరియు సీఈఓ అజయ్ కన్వాల్, ఇతర ప్రముఖులు మరియు బ్యాంక్ సీనియర్ అధికారుల సమక్షంలో Polisetty Somasundaram tobacco products director Shyam Sundar Polisetty ఈ శాఖను ప్రారంభించారు. ఈ సందర్భంగా Jana small finance bank manager director, chief executive officer Ajay Kanwal మాట్లాడుతూ, అతి ముఖ్యమైన వాణిజ్య వ్యవసాయ కేంద్రమైన గుంటూరులో మా మొదటి శాఖను ప్రారంభించడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో మా నెట్వర్క్ ను విస్తరించడం పట్ల సంతోషంగా ఉన్నామని అన్నారు.
Delighted that Shri Shyam Polisetty could be here with us today as our guest of honor and chief guest. It's our first branch in Andhra Pradesh. It's very important to us because we clearly see Jana Small Finance Bank playing a role in the economic development of the state, which I am very, very sure is positive as we go along.
Polisetty Somasundaram tobacco product director Shyam Sundar Polisetty మాట్లాడుతూ, అభివృద్ధి చెందుతున్న వాణిజ్య మరియు వ్యవసాయ కేంద్రంగా శక్తివంతమైన వ్యాపార సంస్థలు, వ్యాపారవేత్తలకు నిలయంగా గుంటూరు ఉందన్నారు. అందుబాటులో అత్యుత్తమ ఆర్థిక సేవల ద్వారా వారు మరింత ఎక్కువ ప్రయోజనం పొందుతారని తెలిపారు. కార్యక్రమంలో గల్లా మాధవి పాల్గొన్నారు.
First one being Guntur and me opening a branch. There are a lot of firsts here. I'm associated with you, and with the current government's growth path in mind, I think you are here at the right time, and I think your branch will do very well, and I hope very soon you will do a lot of business and you will be in the top 5 in Guntur. Thank you. Thank you for inviting.
Thank you.
చాలా నమ్మకాన్ని చొరగొన్న బ్యాంక్ అయితే ఈరోజు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో మన గుంటూరులో వీరు స్థాపించుకోవడం జరిగింది. ఇదే విధంగా 12 బ్రాంచులతో విస్తరించడానికి వీరు చాలా సుముఖతతో ఉన్నారు. ఇటు ఓల్డ్ ఏజ్ లోన్స్ దగ్గర నుంచి, ఫిక్స్డ్ డిపాజిట్లో హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ల నుంచి, ఇటు బీపీఎల్ మన జనాల వరకు కూడా వీళ్ళందరికీ, అన్ని విభాగాల వాళ్ళకి చాలా చక్కగా సర్వ్ చేస్తూ ఉన్నారు, ముందుకు వచ్చారు. వీళ్ళందరినీ మనం ఆశీర్వదించాల్సిన బాధ్యత మన గుంటూరు ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉంది. అదేవిధంగా లాకర్ సిస్టమ్ని చాలా ఫాస్ట్గా కూడా వీళ్ళు స్టార్ట్ చేస్తామని చెప్తూ ఉన్నారు. Highest interest.